హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. కొన్ని డేస్ నుంచి బ్లౌజ్ కటింగ్ పార్ట్స్ పార్ట్స్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఇవాళ కంప్లీట్గా వీడియో మొత్తం కలిపి అయితే పెడుతున్నాను, మీకు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఎలానో చూసేయండి.
ముందుగా వీ పొడవు అండి. వీ పొడవు వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి 13 ఉంది. ఖర్చులతో కలిపితే 13.5, పెంచమన్న పొడవుతో కలిపితే 14 అవుతుంది. మొత్తం మీద మనం 14 వీ పొడవు పెట్టుకుందాం. నడుము లూజ్ వచ్చి కాజా పట్టి వదిలేసి కాజా పట్టి దగ్గర నుంచి ఉక్సుల పట్టి చివరి వరకు 35 వచ్చింది. దీన్ని 4 భాగాలు చేసుకుంటే నడుము లూజ్ వస్తుంది. 4 భాగాలంటే ఈ విధంగా టేపుని సగానికి ఫోల్డ్ చేసుకుంటే 17.5 వచ్చింది. మళ్ళీ దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుంటే 8.75 వచ్చింది. ఇది నడుము లూజు. 8.75 నడుము లూజు. 1 ఇంచు నడుము టక్స్లు వేసుకోవడానికి, 2 ఇంచెస్ ఖర్చు కోసం. మొత్తం కలిపి పావు తక్కువ 12 అవుతుంది. ఇది నడుము లూజు. పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు 14. దీనిలో షోల్డర్ వచ్చేసి 2.25 పెట్టుకొని తర్వాత ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకొని ఖర్చులు పావించి పెట్టుకోవాలి. తర్వాత నడుము దగ్గర ఖర్చులతో సహా ఇలా పట్టుకొని వెనక మెడ నడుము దగ్గర పావించు ఖర్చు వదిలేసుకొని ఆది బ్లౌజ్ మెడ ఎంతవరకు ఉంటే అంతవరకు అసలు ఖర్చులకు ఒక పావించు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మెడ వెడల్పుగా కావాలి అనుకుంటే 3 ఇంచులు పెట్టుకోవాలి. నార్మల్ రౌండ్గా కావాలనుకుంటే 2.5 ఇంచులు పెట్టుకోవాలి. వీళ్ళు నార్మల్గానే పెట్టమన్నారు, అందుకని 2.5 ఇంచులే పెడుతున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి వెనక మెడ దాకా ఒక లైన్ గీసుకొని ఈ లైన్ లోపల లైట్గా రౌండ్ చేసుకుంటే ఇదే వెనక మెడ వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజు మనకి హాఫ్ ఇంచు పొడవు పెట్టమన్నారు, అందుకని హాఫ్ ఇంచు పొడవు వదిలేసుకొని ఈ నడుము చంక కింద పొడవు ఎంత ఉందో అక్కడికి ఖర్చులతో సహా పెట్టుకుంటే చంక పొడవు వస్తుంది. దీన్ని ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి చంక పొడవు కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ షోల్డర్ మొత్తం మనకు 5.5 ఇంచులు వచ్చిందండి. 5.5 ఇంచులు ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఈ 5.5 ఇంచుల దగ్గరకు ఈ నడుము మనం కింద నుంచి కొలుచుకున్న పొడవుకి స్క్వేర్ షేప్ గీసుకోవాలండి. ఈ స్క్వేర్ షేప్ మధ్యలో 1.5 ఇంచు క్రాస్ లైన్, చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ 1.25 పెట్టుకోవాలండి. పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే 1.5 పెట్టుకోవాలి. దీన్ని ఈ చంక రౌండ్ దగ్గర నుంచి ఇక్కడికి రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకొని చంక రౌండ్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా పావు 2 గీతలు తక్కువ, పావు తక్కువ 9 వచ్చింది. ఈ పావు తక్కువ 9 మనం గీసుకున్న చంక రౌండ్ దగ్గరికి జాకెట్ పొడవు దగ్గర నుంచి ఖర్చు వదిలేసుకొని మనం గీసిన గీత కింద నుంచి పావు తక్కువ 9 రావాలి. ఈ పావు తక్కువ 9 బాడీ లూజు పావు తక్కువ 10 అవుతుంది. ఎందుకంటే నడుము లూజుకి 1 ఇంచు కలిపితే బాడీ లూజ్ వస్తుంది. నడుము లూజు 9, పావు తక్కువ 9 వచ్చింది. మనకి బాడీ లూజు కూడా పావు తక్కువ 10 వచ్చింది. చూడండి కరెక్ట్గా. చంక లూజు, బాడీ లూజు, చంక లూజు పావు తక్కువ 9, నడుము లూజు పావు తక్కువ 9, బాడీ లూజు పావు తక్కువ 10. ఈ మూడు మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తే బ్లౌజ్ ఎప్పుడైనా కరెక్ట్గా వస్తుంది. ఈ 2 ఇంచులు బాడీ లూజ్ కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ ఖర్చుల కోసం, ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ ఖర్చుల కోసం. మరి ఒకసారి చెప్తున్నాను వినండి. ఇప్పటికీ వెనక పార్ట్ అయినట్లు. వెనక టక్సుల కోసము నడుము లూజ్ దగ్గర నుంచి సెంటర్ మార్క్ చేసుకొని 4 ఇంచులు పొడవు పెట్టుకొని హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు, మనం ఇంచు వదిలేసుకున్నాం కాబట్టి ఇది నడుము డాట్ కోసం. గీతల మీదే కరెక్ట్గా కట్ చేసుకోండి, ఏ తప్పులు రాకుండా ఉంటాయి. గీత ఒక చోట కటింగ్ ఒక చోట ఉంటే మళ్ళీ కుట్టుకునేటప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. చూసి నిదానంగా గీత ఎక్కడుందో అక్కడే కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారికి ఎంత ప్రాబ్లం అనిపించకుండా ఈ గీతలను చూసి ఈ ఘాట్లు ఈ మనం తీసుకున్న గీతలు చూసుకుంటే ఆహా ఇక్కడెక్కడ గీసుకున్నామా, ఇలా కట్ చేసుకోవాలా, ఇలా కుట్టుకోవాలా అని అర్థమవుతుంది. ఏది చెప్పినా కొత్త వారి కోసమే చెప్తున్నానండి. ముందుగా క్లాత్ని ఇట్లా 2 మడతల మీద ఉంటుంది కదండి, దీన్ని 4 మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద క్రాస్లు ఏమీ లేకుండా ఒక పావు ఇంచు డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇది రూబీ బ్లౌజ్ కాబట్టి కింద హెమ్మింగ్ చేసుకోవడం కోసం 1 ఇంచు ఎక్స్ట్రా వదులుకోవాలి. తర్వాత చేయి పొడవు ఎంత ఉందో కొలుసుకోవాలి. షోల్డర్ జాయింట్ నుంచి చేయి పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలి. దీనికి 6.25 ఉంది, వాళ్ళు 7 పెట్టమన్నారండి, 7 పెడదాము. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, నడుము లూజ్ దీన్ని 35 వచ్చింది కాబట్టి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. దీనికి చంక దగ్గర 3.5 తీసుకుంటే సరిపోతుందండి. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 3.25 తీసుకోవాలి, పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే 3.5 తీసుకోవాలండి. ఇది పెద్ద సైజు కాబట్టి 3.5 తీసుకుంటే చంక డౌన్ సరిపోతుంది. 3.5 తీసుకున్నాము. ఇప్పుడు చేయి పొడవు దగ్గర 1 ఇంచు స్ట్రైట్గా తీసుకొని అక్కడ నుంచి చంక డౌన్ దగ్గరికి ఇలా క్రాస్గా గీసుకుంటే సరిపోతుందండి. అది చంక రౌండ్ అవుతుంది. చెయ్యి లూజ్ 7.5 ఉందండి. వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టమన్నారు, 8 పెడితే చెయ్యి లూజ్ వస్తుందండి. 8. ఇక్కడ క్లాస్ సరిపోలేదు కాబట్టి చంక దగ్గర నుంచి చెయ్యి లూజ్ వరకు ముక్క అతికి వేసుకుంటే సరిపోతుంది. నిన్న బ్యాక్ పార్ట్ రౌండ్ చంక లూజ్ కొలిసినప్పుడు 8.75 వచ్చిందండి. ఇప్పుడు అదే 8.75 మనకి ఈ చంక రౌండ్ కూడా రావాలి. ఇక్కడ నుంచి ముక్క జాయింట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది పొడవు, ఇది చెయ్యి పొడవు, ఇది చంక పొడవు, ఇది చెయ్యి లూజు, ఇది చంక రౌండు. దీనికి ఇక మనకి ముక్క సరిపోలేదు కాబట్టి ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇది చెయ్యి కటింగ్. దీన్ని ఈజీగా మీరు 1-2 సార్లు చూసుకొని కటింగ్ చేసుకోండి. దీనికి ఓ డాట్ ఇచ్చుకొని బ్లౌజ్ని ఇట్లా ముందు 2 పొరలు మాత్రమే 3/4 ఇంచు ఉండేట్లుగా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది.
ఇంతవరకు చంక డాట్ పెట్టుకున్నాము. ఇది చేయి పొడవు డాట్ పెట్టుకున్నాము. ఈ మధ్యలో 3/4 ఇంచ్ అని చెప్పాను. ఎలా తీసుకోవాలో మీకు తెలియదు కాబట్టి ఈ చంక డాట్ దగ్గర నుంచి ఈ చేయి డాట్ వరకు సెంటర్ చేసుకొని దాని మధ్యలో 3/4 ఇంచు, ఇదిగోండి 3/4 ఇంచు ఇట్లా వచ్చేట్టు కటింగ్ చేసుకుంటే ఈ కటింగ్ పీస్ మనకి ఎస్ షేప్లో వస్తుందండి. ఈ ఎస్ షేప్లో వస్తే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చినట్లు అవుతుంది. మనకి ముందు వైపు తిత్తులుగా రావడం కానీ ముడతలుగా రావడం కానీ ఎటువంటి ఇవి ఉండవండి, చాలా నీట్గా వస్తుంది. ఇట్లా మనం క్రాస్ తీసిన పీసు ఇట్లా ఎస్ షేప్, ఆ షేప్ చూస్తేనే అర్థమవుతుందండి మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా తెలిసిపోతుంది. చంక పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా తేలిగ్గా, ఎంత చదువున్నా లేకపోయినా కూడా చాలా తేలిగ్గా వస్తుందండి. మీకు చాలా త్వరగా అర్థమవుతుంది. చూసి ఫాలో అవ్వండి. నేను చిన్న చిన్నది రోజు కొంచెము అందరికీ తేలిగ్గా అర్థమవ్వాలని చాలా సింపుల్ పద్ధతిలో చెప్తున్నాను. నేను 25 సంవత్సరాల సీనియర్ ఉన్నా కూడాను ఇంత సింపుల్గా ఇంత తేలిగ్గా మీ అందరికీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమని అర్థమయ్యే విధానంగా చెప్తున్నాను. కొంచెం నన్ను ఫాలో అవ్వండి, అందరూ నేర్చుకోండి, అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, మనకి చేయి ముక్క వేసుకోవడానికి జాయింట్ పీసెస్ ఉన్నాయి కదా, వేరే చోట తీసుకుంటే ముక్క వేస్ట్ అయిపోతుందండి. ఇక్కడే తీసుకుంటే కనుక ఇలా ముక్క పీసెస్ వస్తాయి. దీన్నే తీసుకొని మనం ఈ సైడ్ ఇలా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. మీరు 1కి 2 సార్లు మళ్ళీ మళ్ళీ చూసుకోండి. చూసుకొని కటింగ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాని పక్షంలో మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదన్నా అర్థం కాలేదంటే మళ్ళీ కూడా నేను కటింగ్ చేసి చూపిస్తానండి. మళ్ళీ మీకు అవసరమైతే పేపర్ మీద కూడా కటింగ్ చేసి చూపిస్తాను. మీరు అడిగి మరీ నేర్చుకోండి.
మనం ఆల్రెడీ ఇంతకుముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న చంక ఉంటుంది కదండి, అటు సైడే మనం ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అలా పెట్టుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్ అనేది బాగుండి కంఫర్ట్గా అయితే సెట్ అవుతుందన్నమాట. సో అటు సైడే మనము ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, సేమ్ అది పెట్టేసుకొని అది ఎలా ఉందో అలానే మనం డాట్స్ అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే చూడండి, ఇప్పుడైతే చూపిస్తున్నారు మా మదర్ ఎలా పెట్టుకోవాలనేది చూసేయండి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీస్గా కొలతలు పెట్టుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ తీసేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ ఉక్సులు పట్టి వైపు ఫ్రంట్ నెక్ ఇలా ఉక్సులు పట్టి వైపు ఫ్రంట్ నెక్ ఈ షేప్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ సెంటర్ పాయింట్ షోల్డర్ మధ్యలోకి మడత వేసుకొని ఈ షేప్ డాట్ ఫస్ట్ డాట్ ఎంత ఉందో అంతవరకు పట్టుకొని ఇలా మనం గీసుకున్న బ్యాక్ పార్ట్ కొలతల ప్రకారంగా గీసుకున్న దాని మీద పెట్టుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చులకి ప్లస్ దీన్ని ఇలా పట్టుకొని లాక్కూడదండి, సాగిద్ది. సేమ్ ఎలా ఉందో అలా యాస్టీస్గా అలా పెట్టేసుకొని షేపు ఫ్రంట్ పార్ట్ జాయింట్ దగ్గర కొలతలు గీసుకొని ఇప్పుడు మనము గీతల కింద ఎక్కడ గీత గీసుకున్నామో అక్కడ నుంచే కటింగ్ చేసుకుందామండి. కిందకి జరిపినా పైకి జరుపుకున్నా కూడా కొలతలు తేడాలు వస్తాయి. మనం ఎలా కొలతలు పెట్టుకున్నామో ఆ కొలతల ప్రకారమే కట్ చేసుకుందాము. అప్పుడు ఎటువంటి తేడా లేకుండా వస్తుంది. బ్లౌజ్ అన్నీ ఆదుల ప్రకారం చేసుకున్నా టేప్ ప్రకారం తీసుకున్నా కూడా మనం కొలుసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి, చాలా తేలిగ్గా వస్తుంది. కాకపోతే భయపడతా ఉంటే భయపడినట్టే ఉంటుంది, నేర్చుకుంటే ఏది ఉండదండి. చాలా తేలిక. మన ఇంట్లో బ్లౌజెస్ అయినా మనం కుట్టుకోవచ్చు. అవే అలవాటైతే బయట వాళ్ళవి కూడా కుట్టవచ్చండి. ఏదైనా ఒకటేనా, బయట వాళ్ళవి కుట్టినా మన ఇంట్లో కుట్టినా కూడా ఒకలాగే ఉంటుంది. పెద్ద భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. మీకు మొద్దు గుర్తులతో అయినా కూడా నేర్పిస్తాను, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కొలతలతో ప్రకారం ఎలా గీసుకున్నామో అలా కట్ చేసుకున్నాము. చంక గుర్తు దగ్గర ఒక డాట్ పెట్టుకున్నామండి. ఇప్పుడు షేపులు కొలతల ప్రకారం గీసుకుందాము. ఉక్సులు పట్టి వైపు ఇక్కడ షేప్ డాట్ ఉంది కదండి, ఈ షేప్ డాట్ దగ్గర నుంచి ఉక్సుల పట్టి దగ్గర ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకొని సేమ్ యాస్టీజ్ ఈ డాట్ ఎక్కడుందో అక్కడ వరకు ఒక గీత గీసుకోవాలండి. ఇదిగోండి షేప్ డాట్, ఇదిగోండి ఒక గీత గీసుకుంటే ఇక్కడ నుంచి వీళ్ళ షేప్ ఎంతవరకు ఉందో ఇటువైపు అంతా ఇటువైపు కూడా రెండు వైపులా కూడా అంతే గీసుకోవాలండి. సేమ్ దీని పొడవు ఎంత ఉందో కింద ఖర్చు వారం వదిలేసుకొని డాట్ పొడవు ఎంత ఉంటే అంతవరకు గీసుకోవాలి.
ఈ మూడు కలుపుకుంటే ఫస్ట్ డాట్ వచ్చేస్తుంది. ఈ మూడింటి ఇది మధ్యలో డాట్ ఉక్సులు పట్టి వైపు సెంటర్ చేసుకొని కొంచెం కిందకి డాట్ పెట్టుకుంటే సెంటర్ డాట్ వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ డాట్కి ఎదురుగా డాట్ పెట్టుకుంటే మూడో డాట్ వచ్చేస్తుంది. ఇవి మూడు ఒకదానికి ఒకదానికి ఆపోజిట్ ఎదురుగా ఉన్నట్టుంటాయండి. ఈ మూడు కొలతలు కరెక్ట్గా వచ్చేస్తే షేపు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుందాము. ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర మెడ భాగం వైపు ఒక పావించు క్రాస్గా ఉండేట్టుగా, మెడ వైపు ఒక పావించు క్రాస్గా ఉండేట్లు గీసుకొని కొంచెం ఒక పావించు క్రాస్గా షోల్డర్లో కలిపేసుకుంటే భుజాలు జారకుండా చాలా బాగా వస్తుందండి బ్లౌజు. ఇవి డాట్స్ ప్రకారం ఘాటు పెట్టుకుందాము. మనం ఎప్పుడు కుట్టుకున్నా కూడా ఈ ఘాటు ప్రకారం గుర్తులు పెట్టుకొని ఉంటే ఎప్పుడు కుట్టుకున్నా కూడా మర్చిపోవడం అంటూ ఉండదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ చేసుకుందాం. కాజా పట్టి వైపు షేప్ పట్టి తీసుకుందాం అండి. ఖర్చులతో సహా తీసుకుందాము. ఇదేమో షేప్ పట్టి పొడవండి. కింద వైపు ఖర్చులకి పై వైపు ఖర్చులకి రెండు వైపులా తీసుకోవాలి. సెంటర్లో కింద వైపు ఖర్చులు, పై వైపు ఖర్చులు, లాస్ట్ కూడా కింద వైపు ఖర్చులు, సెంటర్లో ఖర్చులు, ఈ మొత్తం కలిపితే షేప్ పట్టి వచ్చేస్తుందండి. చాలా ఈజీ అండి, ఏది అనుకున్నంత కష్టమేమి ఉండదు. చూస్తూ ఉంటే ఇంతేనా అనిపిస్తుంది. ఈ మూడు కలిపి షేప్ గీసుకుంటే షేప్ పట్టీలు వచ్చేస్తాయి. కటింగ్ చేస్తున్నాను.
షేప్ పట్టి ముందు వైపు నుంచి మధ్యలో సెంటర్ డాట్ నుంచి చివరి ఖర్చుల వరకు అసలు ఖర్చులు తీసేసుకుంటే షేప్ పట్టి పొడవు వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ వైపు ఒక డాట్ పెట్టుకుంటే మనకి ఇది ఫ్రంట్ అని గుర్తుగా ఉంటుంది. మిగిలిన క్లాత్ని బట్టి మనకి మధ్యలో వచ్చినా చివర్లో వచ్చినా కూడా 2-3 మిగిలిన క్లాత్ని బట్టి తీసుకోవచ్చు. నడుం పట్టీకి, ఉక్సుల పట్టీలకి అన్నిటికీ పీస్ కావాలి కాబట్టి మనం ఎంత క్లాత్ మిగిలిందో దాన్ని బట్టి కట్ చేసుకుంటూ ఇక్కడ ఇంకో పార్ట్ వస్తుంది, తీసుకుందాము. ఇవి రెండు పొరలు. మధ్యలో మనకు మందంగా కావాలంటే వేరేదన్నా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇదే ఇంకొక పొర వస్తే కూడా క్లాత్ని బట్టి వేసుకోవచ్చు. ఇదేమో నడుం పట్టీ కోసం అండి. అంచున్న వైపు తీసుకుంటే నడుం పట్టీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఉక్సుల పట్టీ కాజా పట్టీ కోసం అండి. 3 ఇంచెస్ వెడల్పున్నది తీసుకుంటే రెండు వచ్చేస్తాయి. దీనిలో ఇది ఉక్సుల పట్టీ కోసము, ఇదేమో కాజా పట్టీ కోసము, ఇదేమో నడుం పీస్ కోసం. అన్నీ వచ్చేసినాయండి. ఒక మెడ పీసులు తీసుకుంటే మిగతా అంతా వచ్చేసినట్టే బ్లౌజు. మిగిలిన క్లాత్లో క్రాస్ పీసెస్ తీసుకుంటే మెడ పీసులు వస్తాయండి. ఎప్పుడైనా మెడ పీసు క్రాస్గానే తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటేనే రౌండ్ నెక్ నీట్గా షేప్ రావడానికి కుదిరిద్ది. స్ట్రైట్ పీసెస్ అయితే రౌండ్ రాదు, అందుకని క్రాస్ పీసే తీసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ పీస్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ వచ్చేసినట్టేను. Back part, front part, hands, cross belt, మెడ పీసులు, ఉక్సులు పట్టీలు అన్నీ వచ్చేసాయండి. దీన్ని ఇంకా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఎప్పుడు కుట్టుకున్నా కూడా దీని కొలతలు కానీ ఎటువంటి ఆదులు కానీ మారడాలు ఉండవు. ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. మనం అన్నీ డాట్స్ పెట్టుకున్నాం కాబట్టి తేడా రావడం అంటూ జరగదు. అయిపోయింది.
For watching. Please subscribe our channel Manasa Manu Vlogs.